Suryapet జిల్లా కేంద్రంలో భారీ దోపిడీ జరిగింది. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా పద్దెనిమిది కిలోల బంగారాన్ని దోచుకెళ్లారు. స్థానిక ఎంజీ రోడ్లోని ఓ జ్యువెలరీ షాపులోకి ఆదివారం జూలై ఇరవైన అర్ధరాత్రి దొంగలు చొరబడ్డారు. దోపిడీ జరిగిన సొత్తు విలువ సుమారు పదిహేడు కోట్ల రూపాయల విలువ ఉంటుందని పోలీసులు అంచనా వేస్తున్నారు. రాత్రి సమయంలో షాపు వెనుక భాగంలో ఉన్న గోడకు రంధ్రం చేసిన దొంగలు షాపులోకి చొరబడ్డారు. షట్టర్ను గ్యాస్ కట్టర్ సహాయంతో మనిషి పట్టేంత కట్ చేశారు. వెండి జోలికి వెళ్లకుండా కేవలం బంగారాన్ని మాత్రమే చోరీ చేశారు. ఉదయం షాపు తెరిచిన యజమాని తెడ్ల కిషోర్ దొంగతనం జరిగిందని గ్రహించి పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు క్లూస్ టీం ఆధారాలు సేకరించారు. సూర్యాపేట జిల్లా ఎస్పీ బంగారం షాపును పరిశీలించి వివరాలు ఆరా తీశారు. పక్కాగా రెక్కీ నిర్వహించి దోపిడీకి పాల్పడి ఉంటారని పోలీసులు భావిస్తున్నారు. దోపిడీ ఘటన అంతరాష్ట్ర ముఠా పనా లేక ఇంటి దొంగలెవరైనా ఉన్నారా అనే కోణంలో విచారణ చేస్తున్నారు. పట్టణంలో బంగారం షాపు చోరీ వ్యవహారం సంచలనంగా మారింది. దీంతో స్థానికులు భయాందోళనలకు గురవుతున్నారు. ప్రధాన కూడలిలోని షాపులో చోరీ జరగడం చర్చనీయాంశంగా మారింది.
దీనికి సంబంధించి మొత్తం ఎంత ప్రాపర్టీ లాస్ట్ అయింది, ఇంకా చాలా ప్రాపర్టీ మనకు అక్కడే ఇంటాక్ట్గా ఉంది, కొంత ప్రాపర్టీ లాస్ అయింది, ఎంత లాస్ అయింది అనేది పూర్తిగా అకౌంటింగ్ చేసుకున్న తర్వాత మనం ఒక నిర్ధారణకు రావడం జరుగుతుంది. దీనికి సంబంధించి మనం సరౌండింగ్ ఉన్నటువంటి టెక్నికల్ ఎవిడెన్స్ని, అదేవిధంగా మనకున్నటువంటి పాత నేరస్తులని, అదేవిధంగా ఇంతకుముందు ఈ తరహాలో జరిగినటువంటి అఫెన్సులు జరిగినటువంటి చేసినటువంటి నేరస్తుల మీద మనం మనం సస్పెక్ట్ చేయడం జరుగుతుంది. ఒక ఇప్పటి వరకు ఒక ఐదు టీమ్స్ని డిప్యూట్ చేసుకున్నాం. ఆ ఐదు టీమ్స్ ఈ కేసుని ఛేదించడానికి రంగంలోకి దిగడం జరిగింది.